Hi hello welcome to my channel Devansi vlogs. ఈరోజు vlog వచ్చేసి చాలా రోజులు అయిపోయింది వీడియో తీసి. ఈ వ్లాగ్లో అప్పుడొక రోజు అప్పుడొక రోజు అలా రోజు ఒక్కొక్క చిన్న చిన్న క్లిప్ ఎప్పుడు వీలైతే అప్పుడు తీసాను. వీడియో ఒక రోజుదైతే కాదు ఇది. మామూలుగా ఈరోజు vlog వచ్చేసి శివరాత్రి రోజు vlog ఉందన్నమాట. ఆ రోజు నుంచి ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఏమో ఉంటుంది vlog వచ్చేసి. ఇందులో ఇంకా చెప్పాను కదా వీడియోస్ ఎక్కువ ఇంట్రెస్ట్ రావట్లేదు ఎందుకో తీయాలి అని. ఇంకా ఏదేమైనా ఎప్పుడు ఉండే కంటెంటే కాబట్టి నాకు ఇంట్రెస్ట్ రావట్లేదు, కొత్తగా అంటే ఇంకా కాదు అనేసి సరే ఎప్పుడో ఒకసారి అని చాలా రోజులు అయింది ఇదైనా వీడియో. సరే ఈ రోజైనా ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చేసి అప్లోడ్ చేద్దామని దీన్ని ఎడిటింగ్ చేసుకుంటున్నాను. ఇంకా శివరాత్రి రోజు ఇంట్లో అయితే ఉదయాన్నే పూజ చేసేసాను. ఇంకా నేనైతే ఫాస్టింగ్ అనమాట. ఇంక ఇంట్లో వాళ్ళు ఎవరు ఉండలేరు, కాకపోతే మా పిల్లలు నేనుంటాను నేనుంటానంటే ఇంకా మీరు ఉండలేరులే మీ వల్ల కాదు వద్దని చెప్పేసి ముందు రోజు రాత్రి నేను పెసరట్టు కోసం నానబెట్టేశాను. ఇంకా పిల్లలకైతే ఇక్కడ పెసరట్టు వేస్తున్నాను. ఏ దోశ చేసినా సరే కనీసం పైన పప్పుల పొడైనా చల్లాలి. ఇంకా అలాగే కొంచెం నెయ్యి కూడా వేసి వీళ్ళకు పెసరట్టు అయితే వేసేస్తున్నాను. ఇంకా పెసరట్టు చట్నీ అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి సింపుల్గా ఇలా చేసేస్తున్నాను. ఇంకా మా ఆయన పిల్లలు ముగ్గురికి అయితే ఇలా బ్రేక్ఫాస్ట్. ఇంకా దేవునికి ప్రసాదంగా వచ్చేసి ఈరోజు అలసందలు అయితే పెట్టాను. పండ్లు ఉంటే పండ్లు పెట్టేస్తాను అంతే. తర్వాత రోజు ఇంకా పాయసం అలా ఏమైనా చేసి పెట్టేస్తాం కదా అలాగని ఇంకా సింపుల్గా ఇలా పూజ అయితే చేసేసాను. స్కూల్లో ఒక్కరోజు హాలిడే వచ్చింది మా పిల్లలకి, రెండు రోజులు అయితే లేదనమాట. ఎప్పుడు ఇచ్చినా ఒక్కసారి ఇస్తారు. పూజ అనేది ఇలా పూర్తి చేసేసుకున్నాను, ప్రశాంతంగా అయిపోయింది. ఇంకా పిల్లలు లేసి ఆటలు ఆడుతూ ఉన్నారు, స్కూల్ లేదు కాబట్టి. నేనైతే ఇంకా యథావిధిగా ఇంట్లో కసులు కొట్టడము, బండలు తుడచడము, స్నానము, పూజ ఇంట్లో అయితే అయిపోయింది. ఇలా బయట గడప పూజ కూడా చేసేసాను. గడప అంతా కడిగి ఇంకా పసుపు రాసి కుంకుమ పసుపు బొట్లు పెట్టి సింపుల్గా అయితే అలా పూజ చేసేసుకున్నాను. దీపాలు ఈరోజు ఉదయం వెలిగించాను అనమాట. రేపు ఉదయం దాకా వెలిగాయి. రెండు రకాలు ఉన్నాయన్నమాట. ఇలా ఒత్తి పైకి పెట్టేది ఒకటి ఉంది, మామూలుగా వేరే టైప్ కూడా ఉన్నాయి నా దగ్గర. అవి రోజు పెట్టేస్తాను. ఈరోజు ఇంకా పండగ అనేసి ఇవి పెట్టేశాను. ఇవి ఎలాగో పెద్దగా ఉన్నాయి, ఆయిల్ ఎక్కువ పట్టేస్తాయి అనేసి. ఇంకా పిల్లలకైతే ఇక్కడ వేసి ఇచ్చాను. దోశలు అయితే తింటా ఉన్నారు వీళ్ళు. ఇంకా పిల్లలు తినేది అయిపోతే మళ్ళీ కొద్దిసేపు ఉన్నాక మళ్ళీ వంట డ్యూటీ ఎక్కాలి. రోజు ఇలానే ఉంటుంది. ఇంక ఇక్కడ బయట ఇదిగోండి ఇలా పూజ చేసేసాను, ముగ్గు వేసాను. పిల్లలు చూడండి మొత్తం అంతా ఇంట్లోకి బయటకి తిరిగేసి తొక్కి తొక్కి పెట్టేశారు, అంతా చెడిపోయింది. సరే పండగ రోజైనా వేద్దాంలే అన్నట్లు వేసాను. చాక్పీస్తో ముగ్గు వేయకూడదు అంటున్నారు కాబట్టి చాక్పీస్తో వేయట్లేదు. ఎలాగో స్టిక్కర్ ఉండింది, సరే చిన్నగా ముగ్గు అన్నా వేద్దామని తామర పువ్వు లాంటి ముగ్గు వేస్తే మా పిల్లలు దాన్ని తొక్కి తొక్కి రచ్చ చేసేసారు.
సరేలే చెడిపోతే చెడిపోని అన్నట్లు వదిలేసాను అనమాట. పండగ రోజన్నా వేద్దాంలని వేసాను. ఇంకా మామూలుగా రోజైతే అసలు వేయను, ఇలా పండగ టైంలోనే వేసేదనమాట. ఆల్రెడీ ముగ్గుది స్టిక్కర్ లాంటిది ఉంది అనేసి ఏం వేయను. ఇది వచ్చేసి మా ఆయన స్టేషన్ నుంచి ఏమో తీసుకొచ్చారనమాట. చాలా పెద్ద వెంకటేశ్వర స్వామి ఫోటో ఇది, ప్రింట్ లాంటిది అంటాం కదా ఆ టైపు. పైన మొత్తం మెరుపులాగా వచ్చేసింది, షైనింగ్ షైనింగ్ అంతా రాలిపోయింది చాలా వరకు. ఇక్కడ నామాలు కూడా ఉన్నాయన్నమాట, వెంకటేశ్వర స్వామి నామాలు అన్నీ ఉన్నాయి. గోవింద నామాలు అంటారు కదా, అవన్నీ ఉన్నాయి అన్నమాట. ఇది ఇక్కడే సెట్ అయింది, ఎక్కడ సెట్ కాలేదు. అది పిల్లలు ఉన్నారు, ఇంకొక హాల్లో పెట్టేద్దాము అంటే పిల్లలు ఎక్కడ చించేస్తారో అనేసి అక్కడున్న తీసేసి ఇంక ఇక్కడ ఇంకో సైడ్ హాల్లో పెట్టేశాము. బాగుందన్నమాట. ఇది బాగా కనపడే ప్లేస్లో అయితే పెట్టేస్తే ఇంకా బాగుంటుంది. ఇది ఇంకొక రోజు vlog అనమాట ఇక్కడ నుంచి. ఇంకా ఆ రోజు వచ్చేసి మార్నింగ్ మార్నింగే మటన్ అయితే చేస్తున్నాను. ఇంకా మా ఆయన తిని డ్యూటీకి వెళ్ళాలి, పిల్లలు స్కూల్కి వెళ్తారు అనేసి ఉదయాన్నే మటన్ చేస్తున్నాను. చపాతీ, మటను, కలర్ రైస్ అయితే చేస్తున్నాను. అలాగే కొంచెం గోంగూర చట్నీ కూడా చేశాను అనమాట. అదే గోంగూర పచ్చడి చేసుకుంటాం కదా కలర్ రైస్ కాంబినేషన్, అది చేశాను, చాలా బాగుండే. మటన్ అయితే ఎప్పుడు తెచ్చుకున్నా సరే ఊరు నుంచే తెచ్చుకుంటాము. ఇంకా నాన్న తీసుకొస్తారనమాట సగం వరకు, మా ఆయన మధ్య వరకు వెళ్ళి తీసుకొచ్చేస్తాడు. బాగుంటుంది అక్కడ మటన్ అనేసి ఎప్పుడైనా సరే అక్కడే తీసుకొచ్చుకుంటాము. మా ఆయనకి ఇక్కడ తీసుకోవాలంటే కొంచెం టౌన్లో అనుమానం అనమాట, ఎప్పటిది కోస్తారో ఎటువంటిది కోస్తారో అనేసి. అదే విలేజ్లో అయితే ఇంకప్పుడప్పుడు ఫ్రెష్గా మనకు కోసి ఇచ్చేస్తారు. వాళ్ళు ఏం స్టాక్ పెట్టుకోరు, రోజు అంతా అమ్మరనమాట. ఇంకా అలాగే అమ్మ కొన్ని బొరుగులు, అరటిపళ్ళు ఇలాంటివన్నీ ఏమేమో వేసి ఇచ్చింది. నేను అవన్నీ వీడియో అయితే ఏం తీయలేదు. ఇంకా అటు సైడు గోంగూర చట్నీకి అయితే పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి కలర్ రైస్ ఉడుకుతుందనమాట. తర్వాత వేసి వాటర్ వేసి తర్వాత బియ్యం అయితే వేసేసాను. ఇంకా ఉడుకుతుంది అన్నము. మటన్ అయితే చపాతి ఇంకా మటన్ చేసేసేయాలి. ఇంకా నెక్స్ట్ డే అనమాట ఇది ఇంకొక రోజు బ్లాగ్ ఇక్కడ నుంచి వచ్చేసి. ఇది సండే రోజు అనమాట. సండే రోజు సాయంత్రము నాన్ వెజ్ ఎప్పుడు తెచ్చుకున్నామో మరి చాలా రోజులు అయిపోయిందిలేండి, అది కూడా గుర్తులేదు. ఇది మాత్రం పన్నీర్ చేశాను కాబట్టి సండే రోజు అన్నట్లు గుర్తుంది. సండే రోజు మధ్యాహ్నానికి వచ్చేసి నేను చపాతీ చేసి పన్నీర్ చేశాను. ఇంకా నైట్కి వచ్చేసి పన్నీర్ ఉండింది. ఇంకా అలాగే కొంచెం దోశ పిండి ఉంది అనేసి దోశలు వేస్తున్నాను. ఇంకా ఆ దోశలు ఈ పన్నీరు తినేసారనమాట మా పిల్లలు. మా పిల్లలకి మధ్య పన్నీర్ ఫేవరెట్ అయిపోయింది. మా చిన్నోడు నేను ఎక్కువ తినేది, నా కూతురు పెద్దోడు మా ఆయన మాత్రం ఓకే ఓకేగా తింటారు అంతే. మా ఆయన ఇంకా చాలా తక్కువ. పాప కూడా పర్లేదు బాగానే తినింది. ఈ మధ్య పన్నీర్ పన్నీర్ అంటా ఉన్నారు, ఇంకో రోజు తెచ్చి చేయాలి. ఇంకా మార్నింగ్ ఆ రోజు దోశ వేసాను, చట్నీ ఉండింది, ఉల్లిపాయ కారం అన్నీ ఉన్నాయి అనేసి నైట్కి దోశ వేస్తున్నాను. ఇంకా ఎలాగో పన్నీర్ ఉంది కదా అనేసి పన్నీర్ దోశ కాంబినేషన్ కూడా బాగుండింది అనమాట. నేను కూడా తిన్నాను కొంచెము. పిల్లలు గ్రేవీ మొత్తం వేసేసుకొని తినేసారు, ముక్కలు ఉంటే నేను వరకు తినేసాను, ఎందుకు పాడేయాలి అన్నట్లు.
ఎప్పుడు దోశ చేసినా సరే చెప్పాను కదా, దోశ పెసరట్టు ఏది చేసినా సరే ఇలా ఏదో ఒక కారం ఉండాల్సిందే, ఖచ్చితంగా చేయాల్సిందే అనమాట. ప్లెయిన్ దోశలు తినడమే మానేశారు. కనీసం అంటే పప్పుల పొడైనా వేయాల్సిందే పైన. పప్పులు ఉప్పు కారం వేసి మిక్సీ పట్టేసుకుంటాం కదా, అదైనా వేసేసేయాలి. ఇంకా అలాగే మధ్య నెయ్యి కూడా బాగా అలవాటు పడ్డారనమాట పిల్లలు. ఈరోజు నెయ్యి అయిపోయింది, యాక్చువల్గా కొంచెమే ఉండిందనమాట. చేయాలి. మీగడ ఇంట్లో ఎప్పటికీ స్టాక్ ఉంటుందన్నమాట. రోజు పాల మీద మీగడ తీసి స్టోర్ చేసుకుంటాను డీప్ ఫ్రిడ్జ్లో. ఇంక ఇది అయిపోయిన వెంటనే చేసేసుకుంటాను అనమాట. ఇది అయిపోయింది ఈ రోజుకి, చూసుకోలేదు, చేయాలి ఇంకో రోజు వీలు చూసుకొని నెక్స్ట్ డే అలా ఇంకా నెయ్యి అయితే చేసుకోవాలి. ఇది వచ్చేసి సాయంత్రం పూజ అనమాట. ఇలా సింపుల్గా చేసేసుకున్నాను. ఇంకా నాన్ వెజ్ ఏం తెచ్చుకోలేదనమాట, చికెన్ తినకూడదు తినకూడదు అంటున్నారు కదా అనేసి. ఇంకా పూజ కూడా చేసేసాను సాయంత్రము. ఇలా సింపుల్గా పూజ అయితే చేసేసాను. ఇంకా అప్పుడప్పుడు అప్పుడప్పుడు అనమాట vlog వచ్చేసి, నాకు అసలు గుర్తు కూడా లేదు, చాలా రోజులు అయిపోయింది అనమాట. ఇది వచ్చేసి ఇంకొక రోజు vlog, మధ్యాహ్నం నుంచి అనమాట. ఇది మధ్యాహ్నం కాదు, ఉదయమే లేండి. ఇంకా మా ఆయన క్యారియర్ పెట్టి పంపించాలి కాబట్టి వంట కూడా స్టార్ట్ చేశాను. ఉదయాన్నే వంట టిఫిన్ రెండు చేయాలి. అయినా సరే six thirty six forty five seven ఆ టైంకి స్టార్ట్ చేస్తాను అనమాట. ఈ మధ్య సిక్స్ ఫార్టీ ఫైవ్ సెవెన్కి ఆ టైంలో వంట స్టార్ట్ చేసేస్తున్నాను. ఇంకెంతసేపు ఒక గంటలో ఈజీగా అయిపోతుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఉగ్గాని చేద్దాము అని బొరుగులు నానబెట్టాను. మధ్యాహ్నానికి అన్నము పప్పు వంకాయ ఫ్రై లాగా చేద్దాము అనేసి దగ్గరికి వంకాయలు అయితే నీళ్ళలో వేసి పెట్టాను, ఉప్పు నీళ్ళలో. అన్నం పప్పు అయిన తర్వాత ఉగ్గాని వంకాయ ఫ్రై రెండు చేయాలి. ఇంక ఈ vlog అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you.